హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మా ఇంట్లో ఉన్న ఇండోర్ అండ్ అవుట్డోర్ ప్లాంట్స్ని అయితే చూపిస్తాను అండ్ మా terrace garden కూడా చూపిస్తాను. ఇప్పుడు చూపించేవి ఇంట్లో హాల్లో ఉండే మొక్కలు. అంటే గ్లాస్ బాటిల్స్లో వాటర్ అది పోసి మనీ ప్లాంట్ ఇంకా ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవి పెట్టినవి. ఇవన్నీ మా మమ్మీ మా డాడీ కలిపి రెడీ చేసి పెట్టారు ఇంట్లోని. ఇవి వచ్చేసి అవుట్డోర్ ప్లాంట్స్. ఈ మొక్కల్ని అయితే వేస్ట్ వాటర్ బాటిల్స్లో అయితే పెట్టాము. అంటే మనం water bottles and drink bottles plastic వేస్ట్గా పడేస్తాం కదా, పడేసే బదులు అందులో కొంచెం మట్టి వేసి మొక్కల్ని అయితే నాటుకుంటే బెటర్. ఇప్పుడు నాలో ఉన్న ఆర్టిస్ట్ని అయితే బయటపడతాను, చూసేయండి. మిక్కీ మౌస్ నేనే ఎప్పుడో వాల్ పెయింటింగ్ వేసాను ఇంట్లో. ఇది మా మల్లెపూ చెట్టు. ఇప్పుడైతే నేను terrace garden అయితే చూపిస్తున్నాను. ఇదైతే మా మినీ terrace garden. ఇది గుమ్మడి పాదు. ఇది ఐరన్ బకెట్లో అయితే వేశారు. ఇవన్నీ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ని ఆఫ్గా కట్ చేసి అన్నీ చిన్న చిన్న ప్లాంట్స్ వేసినవే. ఇదైతే మా mini terrace garden entrance door. ఈ డోర్ ఎందుకు పెట్టామంటే మా బుజ్జి పప్పీస్ ఎంటర్ అవి మొక్కలన్నీ పీక్కుండా చేయడానికని ఈ డోర్ అయితే మా డాడీ పెట్టారు. ఇవన్నీ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ని అయితే యూస్ చేసి మొక్కలన్నీ వేసేసారు. ఇవి లిల్లీ ఫ్లవర్ టైప్ ఉంటాయి. ఇవి చూడడానికి గడ్డి మొక్కల్లా ఉంటాయి. రైనీ సీజన్లో మాత్రమే పువ్వులు పూస్తాయి. ఇది స్నేక్ ప్లాంట్. ఇప్పటి వరకు చూపించినవన్నీ షో ప్లాంట్స్. ఇక నేను చూపించే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ ప్లాంట్స్. ఇది కర్బూజా ప్లాంట్.
ఈ టబ్లు అన్నట్లో విత్తనాలు వేసి ఉన్నాయి, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, అన్ని విత్తనాలు వేసి ఉన్నాయి. ఏ సీజన్లో పండే మొక్కల్ని ఆ సీజన్లో పెంచడం చాలా బెటర్. ఎప్పటికప్పుడు మొక్కల్ని మార్చుతూ అండ్ సాయిల్ని ఫెర్టైల్ అయ్యేలా చేయాలి. అంటే అందులోని పోషకాలు యాడ్ చేయాలి మొక్కలకి. మనం యూస్ చేసే వెజిటేబుల్స్ వేస్ట్ ఇలాంటివన్నీ మొక్కలకి మట్టిలోని యాడ్ చేసి అప్పుడు మొక్కలు నాటుకుంటే అవి కుళ్ళిపోయి ఆ మొక్కలకి మంచిగా సోర్స్ని అందిస్తాయి. మేము సపరేట్గా మొక్కలకైతే ఎలాంటి కెమికల్స్ యూస్ చేయము. ఇంట్లో వెజిటేబుల్స్ వేస్ట్, కిచెన్ వేస్ట్ అంతటిని మేమైతే మొక్కల్లోనే వేస్తాము. అవే వాటికి సరిపోతుంది. అవే కాకుండా ఆవు పేడ ఇలాంటివి కూడా యాడ్ చేయొచ్చు వాటికి. ఇది మా చిన్న కరివేపాకు చెట్టు. ఇవి చిక్కుడుకాయ అండ్ బీరకాయ పాదులు అండ్ కాకరకాయ కూడా ఉంది ఈ టబ్లోనే. ఇవి వైట్ లిల్లీ ప్లాంట్స్. లిల్లీ ఫ్లవర్స్లో చాలా టైప్స్ ఉంటాయి. ఇవి పాలకూర, కొత్తిమీర మొక్కలు. తోటకూర కూడా ఇందులోనే ఉంటుంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూ మళ్ళీ విత్తనాలు వేసుకుంటూ ఉండాలి మనం. ఇది మా ఇంట్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ మొక్క. ఈ గోడ మీద ఉన్నవన్నీ నార్మల్ షో ప్లాంట్స్. మీలో ఎంతమంది ప్లాంట్ లవర్స్ ఉన్నారు? ఒకవేళ ప్లాంట్ లవర్స్ అయితే మీకు వెజిటేబుల్ ప్లాంట్స్ పెంచడం ఇష్టమా, లేకపోతే ఫ్లవర్ ప్లాంట్స్ పెంచడం ఇష్టమా? నేను ఫ్యూచర్లో ఎక్కువ డబ్బులు సంపాదించి పెద్ద పెద్ద నర్సరీలు రన్ చేసేస్తాను. అదే నా పెద్ద డ్రీము. నాలా మొక్కలు పెంచే పిచ్చి ఎవరికైతే ఉందో వాళ్ళ కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. ఇదైతే వరి చేనులోని వాటర్లో వస్తాయన్నమాట. చూడడానికి చాలా బాగుంటాయి. ఇవి కూడా అందంగా ఉంటాయని అయితే వేసాను. ఇదైతే స్వీట్ లెమను, టేస్ట్ కూడా చేశాను, చాలా బాగుంది. ఫ్రూట్ సైజ్ అయితే మాత్రం చిన్నగా ఉంటుంది, లైట్గా పులుపు ఉంటుంది అంతే, మిగతా స్వీట్గా ఉంటుంది. ఇదైతే హైబ్రిడ్ జామ చెట్టు, ఒకే ఒక కాయ కాసింది. అది ఎప్పుడు పెద్దది అవుతుందో ఏంటో.
ఇది మా ఇంట్లో హైబ్రిడ్ మామిడి చెట్టు, ఫుల్గా పూత అయితే ఉంది. కాయలు ఎప్పుడు కాస్తాయో ఏంటో. ఎండాకాలం అయిపోయింది, వర్షాకాలం కూడా వస్తుంది. వచ్చే ఎండాకాలం కోసం వెయిట్ చేయాలి మామిడికాయలు తినడం కోసం. ఇది ద్రాక్ష చెట్టు, గ్రీన్ ద్రాక్ష. నేను మినీ garden వీడియోస్ తీస్తుంటే మా మ్యాక్స్ జూను వచ్చి అక్క ఏం చేస్తుందా అని చూస్తున్నారు. ఇదేనండి మా మినీ terrace garden. నా మినీ garden ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe. Bye bye.